జై గురుదేవ్. మధురమైన అమృతతుల్యమైన ప్రసాదాన్ని ఎప్పుడన్నా తిన్నారా?
సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి.
ఈరోజు Ratha Saptami నాడు నాన్నగారి దగ్గరికి వెళ్ళాను.
సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి.
నాన్నగారు వేసిన సూర్య భగవానుడు ఏడు చిక్కుడుకాయలతోటి ఏడు చిక్కుడాకులతోటి నాన్నగారు చేసిన రథం చాలా ట్రెడిషనల్గా పూజ చేసి అలాగే ట్రెడిషనల్గా ప్రసాదం తయారు చేశారు.
ఆత్మరక్షా నమ పాపరక్షా నమో విశ్వకర్తా నమో విశ్వభర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథాదినాథ మహాభూత భేదంబులన్ నీవయై బ్రోవు మెల్లప్పుడున్ భాస్కరా హస్కరా.
అది ఇప్పుడు చూద్దాం. మన గోశాల నుంచి వచ్చిన స్వచ్ఛమైన దేశీ ఆవు పాలు
సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి.
పద్మినీ వల్లభ వల్లకీ గానలోల త్రిమూర్తి స్వరూప విరూపాక్షనేత్ర మహాదివ్య గాత్ర అచింత్యావతారా నిరాకార దీనా పరాకయ్య ఓ అయ్య బుద్ధాంత నిర్ధూత తాపత్రయాభీల దావాగ్నిరుద్ర తనుద్భూత నిస్తార గంభీర సంభావితానేక కామాజనీ కంబులందాటి ఏకాకినై చిక్కి ఏ దిక్కును కానగాలేకయున్నాడ నీవాడనో తండ్రి.
పిడకల మీద పాలు మరిగించి దాంట్లో బియ్యం వేసి
సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి.
జేగీయమాన కటాక్షంబులన్ నన్ కృపా దృష్టి వీక్షించి రక్షించు వేగన్ మునీంద్రాదివంజ జగన్నేత్రమూర్తి ప్రచండ స్వరూపుండవైయుండి టెండాంశు సారథ్యమందంటి నాకుంటి అశ్వంబులేడింటి చక్రంబులుందాల్చి త్రోలంగ మార్తాండ రూపుండవై చండవా రాక్షసాధీశులన్ కాంచి కర్మానుసారాగ్రదోషంబులన్ దృంచి కీర్తి ప్రతాపంబులన్ మించి నీ దాసులన్ కాంచి ఇష్టార్థముల్ కూర్తువో.
చాలాసేపు ఆ పొగలోనే చెరుకు గడతో కలుపుతున్నారు.
సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి.
చూడు, ఆ కట్టు కావాలి.
దృష్టి మేల్ప మహాపాప కర్మాలకున్నాలయంబైన ఈ దేహ భారంబ భారంబుగావింక శూరోత్తమ ఒప్పులన్ తప్పులన్ నేరముల్ మాని పాలింపవే సహస్రాంశుడా పట్టి నీ కీర్తి కీర్తింపనే నేర్తునా ద్వాదశాత్మా దయాళుత్వం తత్వమున్ చూపిన ఆత్మవేదంబులన్ బాపి పోషింపనీ వంతు నిన్ను ప్రశంసింపనావంతు ఆ శేష భాషాధిపుల్ కానగాలేరు నీ దివ్య రూప ప్రభావము కానంగ నేనెంత ఎల్లప్పుడు స్వల్ప జీవుండనౌదున్ మహాకష్టుడన్ నిష్టయున్ లేదు నీ పాద పద్మంబులే సాక్షి దుశ్చింతలం బాపి నిశ్చుంతగం చేయవే కామితార్థప్రదా.
అమ్మగారు ఎంతో ఓపికతో ట్రెడిషనల్గా చేస్తున్నారు. ఈ కాలం పిల్లలు ఇంత ఓపికగా చేయడం అన్నది నాకు అనుమానమే. తగినంత బెల్లం కూడా వేస్తున్నారు. ఈ యొక్క అద్భుతమైన ప్రసాదాన్ని తయారు చేశారు.
సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి.
శ్రీ మహాదైవరాయ పరావస్తువైనట్టి మూడక్షరాలన్ స్వరూపంబు నీ దండకం విమ్మహింద్రాయ కీర్తించి విన్నన్ మహాజన్మ జన్మాంతర వ్యాధి దారిద్ర్యముల్ పోయి కామ్యార్థముల్ కొంగు బంగారు తంగేడు జున్నై ఫలించున్. మహాదేవదేవా నమస్తే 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 నమః.
సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి. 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 సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి.
సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి. సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి.
తీసుకొస్తాను. చిక్కుడాకులలో ప్రసాదం పెట్టి తీసుకువెళ్తున్నారు.
సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి. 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 సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి.
ఈరోజు నాతో పాటు మధురమైన ప్రసాదాన్ని తిన్నవారు ధన్యులు. జై గురుదేవ్.
సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి.